బట్ మీ అబ్బాయిలకి కోపం ఉండదా? ఒక అమ్మాయి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ ఎదురు పడితే ఈ అమ్మాయి మీద నాకు కోపం అంటే ఎప్పుడైనా చాలా మంది బాయ్స్ ఇంక్లూడింగ్ you ఎలా ఆలోచిస్తారు అంటే, ఆ అమ్మాయి పోనీలే ఎక్కడో అక్కడ హ్యాపీగా ఉంది కదా అని చెప్పేసి ఆలోచించే అబ్బాయిలు చాలా మంది. ఎవరో ఎక్కడో సాడిస్టులు ఉంటారు, నేను బాగాలేదు అదెందుకు బాగుండాలి అని చెప్పి ఆలోచించేవాళ్ళు. But most of the times అబ్బాయిలు అందరూ కూడా చాలా వరకు ఇలానే ఆలోచిస్తారేమో కదా. ఎందుకు అబ్బాయిలకు కోపం ఉండదా?
అంతే కదండి. అదే చెప్తున్నా కదండి, ఇప్పుడు కోపం ఎన్ని డేస్ ఉంటాయండి? రేపు పొద్దున మనిషి ఉంటాడో ఉండడో తెలియదు. ఆ మనిషి మీద కోపం పెట్టుకొని ఏం చేస్తాం?
ఓకే.
రేపు పొద్దున మనిషి ఉంటాడో ఉండడో తెలియదు కదా, వాళ్ళ మీద కోపం పెట్టుకొని ఏం చేస్తాం?
అంటే మేమేమనుకుంటామంటే మీకు అసలు ఎమోషన్స్ ఉండవేమో, అమ్మాయిని లవ్ చేసినప్పుడు చాలా ప్రాక్టికల్ గా ఆలోచించి ఉన్న రోజులు ఉంటది లేకపోతే లేదు అనుకుంటారేమో, అందుకే పెద్దగా మీకు ఫీలింగ్స్ ఉండవేమో అని మేము అనుకుంటాం.
You don't believe అండి, boys are very very soft hearted.
బాయ్సా?
ఎందుకు చెప్తామనండి, వాళ్ళు మీకు తెలీదు. జనరల్గా అమ్మాయిలు night I don't know what they think, but ఒక అబ్బాయి ఎంత థింక్ చేస్తాడో తెలుసా అండి?
దేని గురించి?
When he sleep అందరు అదే అనుకుంటారండి. You guys all think negative only, but వాళ్ళు ఏం ఆలోచిస్తారు తెలుసా?
Okay.
అదే అందరు బాయ్స్ అలానే ఆలోచిస్తారు అనుకుంటారు. బట్ వాళ్ళు అదే.
No, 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 just I'm asking clarification. Okay.
What you are telling is right, అందరు అదే ఆలోచిస్తారు అనుకుంటారు. బట్ జనరల్ బాయ్స్ ఏం ఆలోచిస్తారు తెలుసా? When they are sleeping, అప్పుడు నెక్స్ట్ నా కెరియర్ ఏంటి, మా ఫాదర్ ఇంకా అప్పులు ఎన్ని ఉన్నాయి, అవి ఎలా కట్టాలి, అండ్ నేను అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోగలుగుతున్నా లేనా, అండ్ నేను అంటే ఏం చేస్తున్నా నా లైఫ్లా అన్న థాట్తోనే పడుకుంటారు మోస్ట్ ఆఫ్ the boys. అంటే వాళ్ళకి they are so much into their life. అంటే వాళ్ళు అంటే బాయ్స్ గురించి చెప్పాలంటే కళ్ళల్లో నీళ్ళు ఉండవు కానీ చాలా లోపట పెయిన్ ఉంటుందండి. They can't cry, వాళ్ళు ఏడవలేరు ఎప్పటికీ బాయ్స్. అంటే గర్ల్స్ ఏడ్చినంత ఈజీగా బాయ్స్ ఏడవలేరు.
ఓకే.
కానీ వాట్ ఏదైతే పెయిన్ వాళ్ళ లోపల ఉంటుందో that is whole different. అంటే ఒక నిజంగా అబ్బాయి ఏడిస్తే that's a different emotion, I'm telling you. ఒక అబ్బాయి జనరల్ ఏడవడండి, ఏడ్చిందంటే it's a whole different emotion. అది అమ్మాయి గురించో ఫ్యామిలీ గురించో దేని గురించి అయినా కూడా ఒక బాయ్ ఏడ్చిందంటే that means so much to them. And ఈరోజు చాలా మంది ఏడుస్తున్నారు బట్ కళ్ళల్లో నీళ్ళు రావట్లేదు అంతే.
అండ్ మీరు బాగా చెప్పారు అబ్బాయిలు పడుకునేటప్పుడు ఏం ఆలోచిస్తారు అని చెప్పేసి. మరి అమ్మాయిలు ఏం ఆలోచిస్తారు తెలుసా మీకు?
చాలా థింగ్స్ ఉన్నాయి. బట్ అగైన్ చెప్తున్నా కదా, ఎన్ని రెస్పాన్సిబిలిటీ అయితే అబ్బాయికి ఉంటాయో అంటే అదే చెప్తున్నా, అమ్మాయికి ఏంటంటే మీకు ప్రాబ్లం వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ తను ఒక నార్మల్ స్టూడెంట్ అనుకోండి, వాళ్ళ డాడీకి చెప్తుంది. ఒక మిడిల్ ఏజ్ అనుకోండి వాళ్ళ అన్నయ్యకి చెప్తుంది, లేకపోతే వాళ్ళ తమ్ముడికి చెప్తుంది. మ్యారీడ్ అనుకో వాళ్ళ హస్బెండ్కి చెప్తుంది. అబ్బాయి ఎవరికి?
యా, నేను చెప్తా.
ఇప్పుడు అబ్బాయి వెళ్ళి వాళ్ళ మమ్మీకి చెప్పలేడు, ఏమని, అమ్మ నేను చాలా కష్టపడి ట్రై చేస్తున్నా కానీ నాకు జాబ్ రావట్లేదని చెప్పలేడు.
ఈజెస్ అంటే అప్పుడు అక్కడ అగ్రెషన్ చూపిస్తారు అబ్బాయిస్.
మీ old city Charminar back side గల్లీల్లోకెళ్ళేసేసి ఎవరు తిరగని ఒక గల్లీలోకెళ్ళి నలుగురు బాయ్స్ కూర్చొని బైక్ మీద బీర్ బాటిల్స్ పెట్టుకొని తాక్కుంటూ మీరు చేసుకునే డిస్కషన్సే ఇవి.
ఏమని?
నన్ను నా పిల్ల మోసం చేసిందిరా, నన్ను నా పిల్ల వదిలేసిందిరా అని చెప్పేసి అబ్బాయిలు ఎవరికి చెప్పుకుంటారు అని చెప్పేసి మీరు ఎలా చెప్తారు?
ఇమాజిన్, అదే చెప్తున్నా కదా, ఇమాజిన్, నేను అదే చెప్తున్నా, ఫ్రెండ్స్కి ఎందుకు చెప్తామండి?
అబ్బాయిలు చెప్పుకోవడానికే ఫ్రెండ్స్ ఉంటారు. ఎందుకు చెప్పరు?
వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు కదా ఆ పెయిన్ ని.
ఎగ్జాక్ట్లీ అదే అట్లీస్ట్.
అదే చెప్తున్నా, you know people, ఇప్పుడు మీరు అన్న దానికి I tell you, people say వాళ్ళందరూ ఏమంటారంటే ఆడికి ఫీలింగ్స్ లేవురా, వాడెవరిని లవ్ చేస్తాడురా, ఆడికి ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుతుందిరా అని చెప్పి అందరు ఈజీగా అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ నా ఫ్రెండ్కి తెలుసు కదా ఆ ఒక్క అమ్మాయి కోసం నేను ఎంత ఏడ్చి ఉంటా, ఆ ఒక్క అమ్మాయి కోసం నేను ఎంత ఫీల్ అయి ఉంటా.
యాహ్! ఇది నేను అర్థం చేసుకుంటా.
అప్పుడు మేము, మీరు నమ్మరు, ఆ రోజు వాడు ఆ బాటిల్ తీసుకొచ్చారు నా కోసం. అందుకే నాకు తెలుసురా ఈడు is done, ఈడికి ఇంకా something I have to do అని చెప్పి he'll come with the bottle.
ఓకే.
మీరు అన్నట్టు ఆ నలుగురు ఫ్రెండ్స్ లేకపోతే ఇప్పటికి చాలా మంది బాయ్స్ ఆ పెయిన్ తోనే ఉండిపోయేటోళ్ళు.
ఏ
అలా మర్చిపోవడానికి రీజనే ఫ్రెండ్స్.
ఎగ్జాక్ట్‌లీ అండి. మీకైనా కనీసం మంచికో, చెడుకో ఈ గత కొన్ని సంవత్సరాలుగా సెలబ్రేట్ చేసుకోవడానికి బాటిల్స్ లాంటివి అవైలబుల్ ఉన్నాయి. మరి మేమేం తాగుతాము?
నా ప్లీజ్ అమ్మాయిలు తాగట్లే అని మాత్రం చెప్పకండి. అంటే I'm telling you, అంటే 2024లో అమ్మాయిలు తాగట్లే అంటే నేనైతే నమ్మను, because నేనైతే చూస్తున్నా.
<chuckles> అందరేం తాగరు. మీరిందాక చెప్పారు పడుకునేటప్పుడు అబ్బాయి ఏం ఆలోచిస్తాడు? కెరియర్ గురించి, పేరెంట్స్ గురించి, ఆ అమ్మాయి గురించి అండ్ తన గురించి. సో, లైక్ అంటే అబ్బాయికి 4 ఆప్షన్స్ ఉన్నాయి పడుకునే ముందు ఆలోచించడానికి. బట్ అమ్మాయి ఏం ఆలోచిస్తది అంటే కెరియర్ గానివ్వండి, పేరెంట్స్‌ని గానివ్వండి, ఫ్యామిలీని గానివ్వండి, అన్నీ పక్కన పెట్టేసేసి ఇక్కడ 4 విషయాలు ఆలోచించే అబ్బాయి గురించి మాత్రమే అమ్మాయి ఆలోచిస్తది.
అదే కదండి బ్యూటీ. అంత ఆలోచించే అమ్మాయి లైఫ్లో మిస్ అయిపోతే ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తది?
అప్పుడే ఏం చేయాలో అర్థం కాదు కదండి.
<chuckles> but మీరు కూడా చాలా ఈజీగా కన్విన్స్ అవుతారు కదా!
అరే when you know there is someone.
అమ్మాయి సారీ నాకు పాసిబుల్ అవ్వట్లేదు. నాకు ప్రాబ్లమ్ ఉంది అని చెప్పేసేసి మీతో చెప్పినప్పుడు మీరు కూడా చాలా ఈజీగా okay. It's okay. Move on అయిపోదాం అని చెప్పేసి చెప్తారు కదా! అబ్బాయిలు కూడా చాలా ఈజీగా.
మీకు ఒక విషయం తెలుసా అండి, బాయ్స్ అందరికంటే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేది ఒక అమ్మాయి కంఫర్ట్ కండి.
యాహ్!
ఆ అమ్మాయి కంఫర్టబుల్ ఉంటేనే they will go ahead. అంటే లైక్ పెళ్ళి చేసుకోవడానికి అడగడానికైనా వాళ్ళ ఇంటికి ఫర్ ఎనీథింగ్, మేము బీయింగ్ అ బాయ్స్ అమ్మాయి కంఫర్ట్ మాత్రమే చూస్తాం.
హ్మ్.
If she ready వాళ్ళ ఇంట్లో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం నమ్ముతా అంటే, ఫస్ట్ నువ్వు లవ్ చేస్తున్నావు అనుకో, నువ్వు you have to set some standards. నీకంటూ నువ్వు ఒక స్టాండర్డ్లు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రేపు మా అక్కైనా మా చెల్లైనా, రేపు నేను పెళ్లి చేసుకుంటే నా కూతురైనా ఎవరినైనా ఇచ్చి పెళ్లి చేయడానికి I see some standards.
హ్మ్.
ముంగల ఎవడని వచ్చి మా కూతురు మా చెల్లో మా అక్కను వచ్చి వీడిని లవ్ చేస్తున్నా పెళ్లి చేసుకుంటా అంటే నాకు మైండ్లో కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి.
హ్మ్.
మా బావనో మా అల్లుడో లేకపోతే ఎవరో ఎలా ఉండాలనో స్టాండర్డ్స్ ఉంటాయి. ఫస్ట్ మనకు ఆ స్టాండర్డ్స్ ఉన్నాయా?
ఒక సేయింగ్ ఉంటుంది, అన్నీ ఉన్న యువరానికి అల్లావుద్దీన్ ఏమిచ్చాడంటే యువరాణిని యువరాణిలా ఉండనిచ్చాడంటారు కదా.
హ్మ్.
అల్లావుద్దీన్ యువరాణి యువరాణిలా ఉండనిచ్చాడు.
యెస్. యెస్. యెస్.
నీ లైఫ్లో నీకు వచ్చే యువరాణి కూడా అలాంటిదే అనమాట.
హ్మ్.
తనకి నువ్వు గొప్పగా ఏం చేయలేకపోయినా ఉన్నాయి పోగొట్టుకుంటే చాలు.
హుహు.
That is what I feel.
So, comforts.
So ఆ తనకి ఆ కంఫర్ట్స్ నువ్వు ఇయ్యగలిగితే you are so much confident. తనని వాళ్ళ ఇంట్లోకి తీసుకొని వచ్చి you can make sure వాళ్ళ ఇంట్లో కన్నా బాగా అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో లాగా చూసుకుంటే కూడా సరిపోతుంది.
హ్మ్.
So if you are having that standard, అప్పుడు నువ్వు వెళ్ళి ప్రపోజ్ చేయడం, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మ్యారేజ్ గురించి అడగడం చేస్తే బాగుంటుందని I feel.
So, మొత్తానికి లవ్ బ్రేకప్ జరిగి ఎంత కాలం అవుతుంది? అప్రాక్సిమేట్‌గా.
1 year అంటే నేను హానెస్ట్గా చెప్పాలంటే నాది లవ్ లవ్ కాదండి, it's like decided. అంటే మా పేరెంట్స్ ఎవ్రీ వన్ లైక్ చిన్నప్పటి నుంచి it was all together అనమాట.
హ్మ్.
It was like our family thing.
But you have some feelings on her కదా!
But that strong feelings అంటే నాకు ఉండే ఆల్మోస్ట్ 1 year అయిపోయింది, 1 year
హ్మ్. so, మీరు అందులోంచి బయటికి రావడానికి ఎంత టైం పట్టింది? లైక్ అంటే అయిపోగానే వెంటనే ఏదో పొద్దున్నే reels చేసి పెట్టారు.
till the last moment I had some hope అండి, ఏదో ఒకటి జరుగుతుందేమో, ఏదో ఒకటి జరుగుతుందేమో, సమ్ ఆర్ అదర్ థింగ్ జరుగుతుందేమో అని I was feeling ఏదో ఒకటి అవుతుందేమో అని. ఏం అవ్వలేదు.
బట్ మ్యారేజ్ ప్రపోజల్ తనది మ్యారేజ్ జరగబోతుంది అని చెప్పి మీకు తెలుసు.
తెలుసు.
తెలిసినప్పుడు తనని మళ్ళీ అప్రోచ్ అవ్వలేదా? ఎందుకు పెళ్ళెందుకు చేసుకుంటున్నావు? మనం ఇంకా బ్రేకప్ అయిపోయినట్లేనా అని చెప్పేసి.
When it's done, it's done. అంటే అదే చెప్తున్నా కదా, అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఇంతకుముందు మీకు అదే చెప్పిన, she was not comfortable.
You have to try కదా! She was not comfortable.
She was not comfortable. I respect her comfort.
How you know? Maybe అక్కడ తనకేదో చిన్న ఇగో.
అదే చెప్తున్నా కదా, if you would have told at least once, at least ఒక్కసారి తను చెప్పుంటే I would have went back 10,000 times. ఒక్కసారి పిలిచినా 10,000 టైమ్స్ వెళ్ళేటోని.
హ్మ్.
ఆ ఒక్కసారి తను పిలవలేదు.
ఓకే.
ఎందుకంటే నేను పిలిచినప్పుడు like I thought to call, but thing ఏంటంటే it was like ఇంకా it was a whole different issue అండి. I was like it's a different drama, I can't, అంటే ఆలోచిస్తే I'm getting all that thoughts back again అట్లా.
So, now she is happy.
Very happy. I saw her recently, she is very very happy.
Very happy. Okay. So, ఎప్పుడైనా వన్స్ తన మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడైనా ఎదురు పడడం లాంటివి జరిగాయా?
జరిగాయి కానీ ఎప్పుడు మాట్లాడను కూడా.
తను కూడా ట్రై చేయలేదా?
నో ఐడియా, నేను పెద్ద పట్టించుకోలేదు, చూడలేదు.
ఓకే.